గురజాల పట్టణంలోని శ్రీ పాతపాటేశ్వరి అమ్మవారి దేవాలయం ప్రాంగణంలో వేచి ఉన్నటువంటి గణనాథుని వినాయక చవితి పండుగ సందర్భంగా వినాయక ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో స్వామివారికి ప్రత్యేక మండపాన్ని ఏర్పాటు చేసి వివిధ రకాల అభిషేకాలు, పూలతో ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించబడతాయని కావున ఈ కార్యక్రమంలో ప్రతి ఒక్కరూ పాల్గొని స్వామివారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలు స్వీకరించవలసిందిగా కమిటీ సభ్యులు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో బడిదల శ్రీనివాసరావు, నవ్వులూరి పుల్లయ్య, ఉప్పుడి నరసింహారావు, దేవుండ్ల శ్రీనివాసరావు, తవిటి నాగేశ్వరరావు, జక్కారవి, పూర్ణచంద్రరావు తదితరులు పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజ కార్యక్రమాలు నిర్వహించారు.
తన్నో రామచంద్ర ప్రచోదయాత్. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. శాంతాకారం భుజగశయనం పద్మనాభం సురేశం స్వాద కమలనయనం యోగి హృద్యానగమ్యం వందే విష్ణుం భవభయహరం సర్వలోకైకనాథం. మహాగణాధిపతయే నమః. గణపతయే నమః. రండి అందరూ అందరూ చెప్పండి.
అధ్యాయం తలా ఒకటి.
గంటలకి బుధవారం నాడు ఉదయం 7 గంటలకి అభిషేకాలు స్టార్ట్ అయితే దేవుడికి. అట్లాగే అభిషేకాల తర్వాత పూజా కార్యక్రమం కూడా ఉంటుంది. తప్పనిసరిగా అందరూ కూడా మన gurajala ప్రజలు ఈ పూజా కార్యక్రమాల్లో, ఈ అభిషేక కార్యక్రమంలో, ముఖ్యంగా అభిషేక కార్యక్రమంలో గణపతికి కొండంత దేవుడు, గణపతి అంటే గణపతి కొండంత దేవుడు, ఆయనకి కొండంత దేవుడికి మనం కొండంత బట్టి ఇవ్వలేము.
పూజ పూజ
అందరం కూడా వచ్చి మీకు నచ్చిన ద్రవ్యాలు మీరే తీసుకోవచ్చు. పూజా ద్రవ్యాలు ఏదైనా సరే, అభిషేక ద్రవ్యాలు పూజారి సుబ్రహ్మణ్యం గారి ఆధ్వర్యంలో, పిన్నెల్లి సుబ్రహ్మణ్యం పూజారి గారి ఆధ్వర్యంలో జరుగుతాయి. కాబట్టి తప్పనిసరిగా భక్తులందరూ కూడా, గురజాలలోని భక్తులందరూ కూడా ఉదయం 7 గంటలకి వచ్చి గణపతి మహాగణాధిపతి అభిషేకంలో పాల్గొనండి.
భక్తులందరూ
ఈ భాగ్యం ఎంతో అదృష్టం. ఎవరిళ్లలో వాళ్ళు చేసుకుంటాం, కానీ ఎక్కడ కూడా మనకి గణపతికి అభిషేకం చేసే భాగ్యం లభించదు. అట్లాంటిది మరి రేపు బుధవారం నాడు, బుధవారం అంటేనే వినాయకుడి వారం, ఆ రోజు మనకి రావడం అనేది కూడా ఒక అదృష్టం. కాబట్టి ఆ అదృష్టాన్ని సద్వినియోగం చేసుకుందాం. బుధవారం నాడు జరిగే గణపతి పూజలో అందరం పాల్గొని, ఆయన అభిషేకంలో అందరం పాల్గొని స్వామివారి యొక్క కృపకి పాత్రలు కండి.
స్వామివారి కృపకు పాత్రలు.
ఆయన యొక్క